అందరికీ ప్రభు యేసుక్రీస్తు వందనములు. ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే మానవుని యొక్క యాత్ర. ఈ మానవుని యొక్క యాత్ర గురించి మనం నేర్చుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై మూడు వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై మూడు వచనం. యాల అనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది అన్నాడు. అంటే దేంతో పోల్చాడు ఈ శరీరాన్ని అని అంటే గడ్డిని గడ్డితో పోల్చాడు. చూడండి, ఇప్పుడు పంటలో రైతులు పంట పండించారు కదా, ఈ పంటలు మనం వెళితే పచ్చగా ఉంటాయి. ఈ పచ్చదనం పోయిన తర్వాత, ఫలాలు ఇచ్చిన తర్వాత ఆ పంట యొక్క రూపమే మారిపోద్ది, పూర్తిగా గడ్డి అయిపోద్ది. అక్కడ ఎవ్వరు కూడా వెళ్ళి ఒక గంట కూర్చునే ధైర్యం కూడా చేయరు, పది నిమిషాలు కూర్చునే ధైర్యం చేయరు. ఎందుకంటే అది అందమంతా ఎంతో పచ్చగా ఉండే అందమంతా కూడాను అది రూపాంతరం చెంది గడ్డిలో మారిపోయింది. అలాగే ఈ మానవ దేహం కూడా మనము తల్లి గర్భంలో వచ్చినటువంటి శిశుప్రాయము ఒక రూపం కలిగి ఉంటాము, మళ్ళీ బాల్యము ఒక రూపం కలిగి ఉంటాము, యవ్వన కాలం ఒక రూపం కలిగి ఉంటాము. ఈ సంసార జీవితం ఎత్తిన తర్వాత ఒక అంటే ఒక నడి వయసు వచ్చి ఒక రూపాంతరం చెంది ఉంటాము, వృద్ధాప్యంకి వచ్చేసరికి ఒక రూపాంతరం చెంది ఉంటాం. అప్పుడు మనకు చూచి భక్తులు ఏమంటారంటే, ఏంటి ఇలా అయిపోయావు, అప్పుడే ముసలివాడు అయిపోయావు అని అంటారు. సో దేవుడు ఏమంటాడంటే, యాలయనగా సర్వశరీరంలో గడ్డిని పోలిన వారు వారు అందంతయు గడ్డి పోలే వాడు. నువ్వు ఎంత అందగడవైనా ఎంత అందగత్తమైనా సరే ఒక దినం వచ్చినప్పుడు నీ అందమంతా కూడా ఎలా అవుతుందంటే, పచ్చని పంట పంట ఎలా అయితే యవన కళ్ళు అందమంత ఉందో, ఒక దినం వచ్చినప్పుడు ఆ పంటలా ఆ పంట గడ్డిలా ఎలా మారిపోద్దో నీ శరీరం కూడా మారిపోతుంది. దీనికి కారణం ఏంటి అని మనుషులు యోచించరు. ఏమనుకుంటారంటే, ఇదిగో మనకి ఆ వయసు అయిపోయింది కాబట్టి మనకి వృద్ధాప్యం వచ్చిందని. కాదండి, వాస్తవానికి మానవుడి యొక్క చిరునామా అర్థం అవ్వాలి. అసలు మనిషి ప్రారంభం ఎక్కడైంది, మనిషి ప్రారంభము ఎప్పుడు మళ్ళీ ఎక్కడితో ముగింపు అవుతుందని ఏ మనుషులు కూడా ఆలోచించలేదండి. మానవుడి యొక్క ప్రయాణము పరదేశంలో పరలోకంలో ఉన్నటువంటి దేవుని సముఖంలో నుండి తల్లి గర్భంలోకి వచ్చి తల్లి గర్భంలో రూపాంతరం వచ్చింది. తల్లి గర్భంలో రూపం చెందిన వ్యక్తి తొమ్మిది మాసాల తర్వాత ఈ భూలోకానికి వచ్చాడు. ఈ భూలోకానికి వచ్చిన తర్వాత మనిషి భూమి మీద ఎదిగిన తర్వాత తన శరీరం గడ్డి పువ్వులు అయిపోయిన తర్వాత ఏ రూపముతో తండ్రి అయిన దేవుని రూపం నుండి తల్లి గర్భంలోకి వచ్చాడో ఆ రూపం దాల్చుకొని మళ్ళీ పరమాత్ముడి దగ్గరికి చేరుతున్నాడు. అందుకు ఈ శరీరము అంటే శరీరము దేంతో పోల్చబడిందంటే గడ్డితో పోల్చాడు దేవుడు. ఇది శాశ్వతమైనది కాదు. ఆత్మకి చావు లేదు, ఆత్మకి దేవుడే పుట్టించాడు, తన స్వరూపంలో పుట్టించాడు. కానీ చావుకు మా ఆత్మకు మాత్రం అసలు చావే లేదు. కాబట్టి మనుషులు కూడా ప్రతి ఒక్కరూ తను ఏమై ఉన్నాడో, ఎక్కడి నుండి వచ్చాడో తన చిరునామా తెలుసుకోకుండానే ఈ లోకంలో యాత్ర ముగించుకొని శాశ్వత నరకంలోకి జారుకుంటా ఉన్నారు. యోబు గ్రంథము ఎనిమిది అధ్యాయం ఎనిమిది వచనం ఏమంటాడంటే, యోబు గ్రంథం ఎనిమిది అధ్యాయం ఎనిమిది వచనం ఏమంటాడంటే, మనము నిన్నటి వారమే, మనకు ఏమీయో తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నది. నీడ చూడండి, ఎండ వస్తే మన నీడ పడుతుంది, ఎండ లేకపోతే నీడే పడదు. అలాంటి బ్రతుకటం మంది. అలాగే నిన్నటి వారమే, నిన్న జరిగిన విషయాలు ఈరోజు మనకు గుర్తుండవు. అలాంటి చిన్న చిన్న జీవితము ఈ జీవితం. కాబట్టి సహోదరులరా, నిన్నటి వారమే కానీ మనుషులు రేపు బతుకుతామో ఉంటామో గ్యారంటీ లేదు. కానీ ఏ లోకంలో వచ్చిన సంగతి మర్చిపోతున్నాడు. కానీ ఈ ఉన్న కాస్త దినాలు కాస్త దినాలు ఈ లోకంలో ఉండి సుఖ సౌఖ్యాల కొరకు, ఆడంబరాల కొరకు, ఆస్తుల అంతస్తుల కొరకు, శరీరాశ నేత్రాశ జీవబడం వరకు పెంపర్లాడుచు లోకంలో తన జీవితాన్ని వ్యర్థంగా ఉపయోగించుకుంటా ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అన్నాడు. ఇంకా దాంతో పోల్చాడంటే మన జీవితాన్ని ఆవిరితో పోల్చాడు. వంట వండినప్పుడు బియ్యము ఉడుకుతున్నప్పుడు వచ్చే ఆవిరి, అది ఉడుకుతున్నప్పుడే ఉంటుంది, అది అయిన తర్వాత ఆవిరి పోతా కనబడదు, మరి అప్పుడే కనబడదు అది. అలాగే మన బతుకులు మన జీవితాలు కూడా నిన్న కనబడిన వారు రేపు మళ్ళీ ఏమైపోయారో తెలియదు. మనకు చాలామంది తెలుసు, ఎంతోమంది నిన్న చూసిన వారు ఈరోజు చనిపోతారు. అప్పుడు అంటాం, అరే నిన్నే చూశాను ఎంతలోపు ఏమేమైందని. కానీ మన జీవితాలు అంతే. మానవుడు మా మనుషులు మనుషులు అరే ఇదిగో నేను ఫలాని లోకంలో వచ్చాను, నేను ఎక్కడి నుండి వచ్చాను, అసలు నన్ను ఈ లోకానికి పంపింది ఎవరు, నన్ను తల్లి గర్భంలో రూపించింది ఎవరు, నన్ను తల్లి గర్భంలో పునఃస్థితి కల్పించింది ఎవరు, ఈ లోకానికి సృష్టికర్త దేవుడు ఎందుకు రప్పించాడు, ఇక్కడ ఈ భూమి మీద నాకు ఏం పని అని కనీస యోచన కూడా చేయకుండా కేవలము అమ్మా నాన్న కాపురం చేస్తే మేము పుట్టాము అని లోకంలో వ్యర్థంగా బ్రతుకుతూ ఉన్నారు. అందుకు అంటున్నాడు మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై అధ్యాయం పదిహేను వచనం చూస్తే, మొదటి దినవృత్తాంత గ్రంథము ఇరవై అధ్యాయం పదిహేను వచనం చూస్తే, మా పితరులందరి వలె మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాము, మా భూ నివాస కాలము నీడ ఎంత స్థిర స్థిరమో స్థిరముగా ఉన్నవాడు ఒకడు లేడు. భూమి మీద ఏ మనిషి కూడా శాశ్వతంగా ఉండినవాడు ఒక్కడు కూడా లేడండి.
కాబట్టి ఈ అస్థిరమైనటువంటి ఈ జీవితం, ఈ అస్థిరమైనటువంటి ఈ జీవితం కొరకు మనుషులు మోసాలు, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషాలతోనే మరి దేవునికి దూరస్తులై పాపాన్ని మూటగట్టుకున్న పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. కాబట్టి సహోదరులారా, మనం ఈ లోకానికి అతిథులమై ఉన్నాము. మన శాశ్వత చిరునామా పరమాత్ముడు ఉండేటువంటి చోటు ఏదైతే ఉందో అది పరలోకమని బైబిల్ సంబోధించింది. ఆ లోకం నుండి మనం వచ్చి ఉన్నామని మీరు సంగతి ఎరగాలి. అలాగే మనం మరొక మాట చెప్తే, పరదేశీ అంటే ఒక ఊరు నుండి ఒక ఊరికి వచ్చి ఉన్న అర్థం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మ విరోధముగా పోరాడు శరీరాశ విసర్జించి, ఆత్మలుండే లోకము పరలోకము, ఆ లోకముల నుండి ఈ ప్రకృతి సంబంధమైన దేహంలోకి మానవుడిని దేవుడు ఉంచాడు. కాబట్టి మనం ఈ లోక సంబంధం కాదు. కాబట్టి ఈ శరీరం ఏదైతే ఉందో ఆత్మకు విరోధముగా పోరాడు దురాశలు ఏవైతే ఉన్నాయో వాటిని విసర్జిస్తే తప్ప మన ఆత్మ తిరిగి పరమాత్మ దగ్గరికి వెళ్ళే అవకాశం లేదన్న సంగతి గ్రంథకర్త మనకి తెలియజెప్తా ఉన్నాడు. అలాగే మనం హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, మీరందరూ ఆ వాగ్దాన ఫలం అనుభవించకపోయినను దూరం నుండి చూసి వందనము చేసి తమ భూమి మీద పరదేశంలో యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతులందరూ. చూసారా, ఆనాడు భక్తులట మేము పరదేశం ఈ లోకానికి వచ్చాము, ఈ లోకం అది శాశ్వతము కాదు అని చెప్పి ఈ శరీరాశ, నేత్రాశ, జీవడమ మీద వారు ఏమాత్రము మనసు పెట్టుకోకుండా అన్నపానముల వస్త్రములతో తృప్తి గలవారై ఉండి దేవుని యందు భయభక్తులు గలవారై ఉండి దైవాజ్ఞను పాటించి స్థిరముగా వారి విశ్వాసాన్ని కాపాడుకొని వారు దేవుడి చోటు వాగ్దానం పొందుకున్నట్టు మన గ్రంథం తెలియజేస్తామండి. అలాగే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, ఇలాగు నా క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మ విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మల్ని భావింపవలెను. మరియు గృహ నిర్వాహకములో ప్రతివాడు నమ్మకమైన వాడు ఉండుటకు అవశ్యము. కాబట్టి మనము దేవుని సన్నిధికి ఏ లోకంలో వచ్చి మా సన్నిధికి చేరాలి అంటే ఖచ్చితంగా దేవుని యందు మనం నమ్మిక కలిగి ఉండాలి. దేవుడు మనం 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 నమ్మిక ఉండాలి, ఆయన మన యందు నమ్మిక కలిగి ఉండాలి. కాబట్టి దయతో మీరు గమనించండి. అలాగే కీర్తన గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం ఒకటో వచనం చూస్తే, కీర్తన గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం ఒకటో వచనం చూస్తే, భూమియు దాని సంపూర్ణత, లోకము దాని నివాసమును యెహోవాయే. సృష్టికర్త అయిన దేవుడు పరలోకములో నుండి మనకి లోకంలో ఉంచాడు. ఎందుకంటే తన చిత్తాన్ని, తన సంకల్పాన్ని మనం నెరవేర్చి తిరిగి ఆయన సముఖంలో నిలబడాలనేదే దేవుడి ఉద్దేశము. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి మనం చూస్తే, సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా కాలము సంకోచమై ఉన్నది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడేవారు సంతోషపడినట్టును, కొనువారు తాము కొన్నది తమది కానట్టును, ఈ లోకం అనుభవించుతున్న వారు అమితముగా అనుభవించున్నట్టును వాడు ఎలా ఈ లోకము నటన గతించున్నది. ఇదంతా ఒక్కొక్కడు ఈ లోకంలో ఒక్కొక్క పాత్ర వేస్తున్నాడు. మనము ఒక తల్లిదండ్రులకి ఒక కుమారుడు పాత్ర వేస్తాం. మన నాకు నా నా తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఒక పాత్ర వేశారు. ఎవరి పాత్రలు వారు ముగించుకొని దేవుని సముఖంలో వచ్చిన మనం అక్కడికి వెళ్ళిపోవడం సంగతి ఇక్కడ చెప్తున్నాడు. అలాగే ప్రసంగ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేను వచ్చి పదిహేను వచనం చూస్తే, వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చినో ఆ ప్రకారముగా తను వచ్చినట్లే దిగంబరంగానే మరలా పోవును, తన ప్రయాసపడి చేసుకునే దానిలో ఏదినను చేత పట్టుకుని పోడు అన్నాడు. కాబట్టి ఈ భూమి మీద తల్లి గర్భం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఎలాగైతే దిగంబరంగా వచ్చాడో, ఏ ఒంటి మీద ఒక్క నూనె పోకుండదు, తిరిగి వెళ్ళినప్పుడు కూడా ఒక నూనె పోకుండదు. కాబట్టి ఈ లోకంలో యాత్రికులకు వచ్చే మన సంగతి పరిశుద్ధ గ్రంథం మనం సెలవిస్తూ ఉంది. మనుషుడు ఇది ఎదుక ఏ లోకం నుండి వచ్చాడో, ఈ లోకంలో ఎందుకు ఉంటున్నాడో విషయము తను గ్రహించకుండా ఈ భూమి మీద విపరీతంగా సంపాదించి కోట్లు కూడా పెట్టుకుంటాడు, కానీ చివరికి ఒక రూపాయి కూడా తీసుకెళ్ళడు. కాబట్టి యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటిలో, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరని వచ్చి దిగంబరని అక్కడికి నేను తిరిగి వెళ్ళలేదు. మనందరము దేవుని సముఖంలో దిగంబరులుగానే వచ్చాము తల్లి గర్భంలోకి. అక్కడ భూమి మీద మన దిగంబరులుగా పుట్టాము. మళ్ళీ గోతికి దిగంబరులోకి శరీరం వెళ్ళిపోతుంది. ఆత్మ మళ్ళీ పరమాత్మ దగ్గరికి చేరాలి అని అంటే మనం ఈ లోకంలో సత్క్రియలు చేసి దేవుణ్ణి అన్వేషించి ఏ లోకంలో వచ్చాము, ఏ సముఖంలో వచ్చాము, ఎవరిని మనం నిర్మాణం చేశారు, ఈ లోకంలో మనం ఎందుకు ఉంచారు అనే విషయాన్ని తేటగా తెలుసుకొని దేవుని నిమిత్తము క్రీస్తు నిమిత్తం బ్రతకవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి మానవులందరూ ఈ లోకంలో యాత్రికులై ఉన్నారు, మనుషులందరూ ఈ లోకంలో యాత్రికులు ఉన్నారు. ఇది మనకి శాశ్వత దేశం కాదు. మనం ఈ శాశ్వత లోకము మానవులకి నివాసం చేయడానికి లోకంలో దేవుడు తాత్కాలికంగా ఉంచాడు తప్ప శాశ్వతంగా ఏ మనుష్యుడు నివసించేటట్టు ఒక లేఖనాధారం లేదు. కాబట్టి మన లోకము పరలోకము, పరలోకంలో వచ్చిన మనం యాత్రికులకి లోక ఈ భూలోకానికి వచ్చి ఉన్నాం. ఈ లోకాన్ని ముగించుకొని సృష్టికర్తల పరమాత్మను శరించుకొని యేసుక్రీస్తు బోధలు యందు ఆయన సిలువ సిలువ సువార్త విని మారు మనసు పొంది పశ్చాత్తాపులై పరమాత్మను చేరాలని దేవుడి యొక్క సంకల్పం. ఆ సంకల్పాన్ని ఎరిగి మీరు మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఈ యాత్రలు ముగించుకొని దేవుని సభలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ హృదయపూర్వక వందనములు.